నీవు కూడా స్వస్థపరచబడాలి అంటే, నీవు కూడా బాగుపడాలి అంటే, నీ జీవితంలో కూడా కార్యములు జరగాలంటే దైవ సేవకుడు విశ్వాసం ఉంచితే సరిపోదు సుమా. ఎవరు విశ్వాసం ఉంచాలి? నీవు విశ్వాసము ఉంచాలి. నీవు విశ్వాసం ఉంచి ఆయన పాదముల మీద పడాలి, లేకపోతే ఆయనను తాకాలి. అప్పుడు మాత్రమే నీకు ఆ యొక్క స్వస్థత కావచ్చు, ఆ యొక్క కార్యము కావచ్చు, ఏదైనా ఎప్పుడు జరుగుతుంది అంటే నీ విశ్వాసము వలననే నీకు అది జరుగుతుంది. హల్లెలూయా. ఈ రోజున ఉదయకాలం మనం కూడా విశ్వసిద్దాం. ఆ గుంపులో ఎంతమంది ఉన్నారో విశ్వాసం ఉండి ఉండక ఉండి ఉండక, కానీ సరి అయిన విశ్వాసంతో తాకిన ఆమె స్వస్థపరచబడినట్లుగా మనం కూడా ఆయన పట్ల నిజమైన విశ్వాసాన్ని మనము కనపరచాలి. హల్లెలూయా. కనపరిస్తే ఆయన నిన్ను స్వస్థపరచడానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా.